హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలండి. మా ఇంట్లో రథసప్తమి పూజ, ప్రసాదము ఎలా జరుపుకున్నాము అని మీతో షేర్ చేసుకున్నామని చిన్న వీడియో అయితే చేశానండి. చూద్దాం రండి. ముందుగా అయితే తెల్లవారుజామున నాలుగు కల్లా నిద్ర అయితే లేచేసి ముందుగా ఉండే పనులన్నీ ముగ్గు పెట్టుకోవటం, అక్కడి నుంచి ఇంకా మిగతా పనులన్నీ అయితే నీట్గా అయితే అన్నీ చేసేసుకొని ఇల్లు తుడుచుకోవటము, అన్నీ అన్ని పనులు అయితే చేసేసుకొని ఇంకా స్నానం చేసేసి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేశానండి ముందుగానే. తర్వాత లోపలైతే మావయ్య చేస్తాడండి, షాప్లో ఇంట్లో మావయ్య అయితే పూజ చేస్తాడు. తర్వాత పాపకి క్యారేజీ పెట్టాలి కదండి, అందుకని బెండకాయ కర్రీ చేసి రైస్ పెట్టేశాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా పొంగలకు కూడా రెడీ చేసేసుకొని పొంగల్ కూడా అయితే పెట్టేసి ఇంకా పాపకి జడలు అవన్నీ వేసేసి పాపనైతే స్కూలుకి పంపించేశాను. ఇంకా నైవేద్యం కూడా పాప స్కూల్కి వెళ్ళే టయానికే రెడీ అయిపోయింది. ఇంకా అలాగైతే పక్కన పెట్టేసుకొని ఇంకా రథసప్తమి అనగానే సూర్యుడి కదండి మనకి గుర్తొచ్చేది. సూర్యనారాయణ మూర్తికి రథసప్తమి రోజు చిక్కుడుగాయలతో రథం చేస్తే చాలా మంచిదంట. అందుకని ప్రతి సంవత్సరం నేనైతే రథము ఇలాగా చిక్కుడుగాయలతో రథం అయితే చేస్తాను. ఈ చిక్కుడుకాయలు కూడా అసలు తేవాలనే ఐడియా కూడా కొంచెం మర్చిపోయానండి. ఈ ఐడియా కూడా రాలేదు. పక్కనే కదా కూరగాయల అంగడి, ఉదయాన్నే అయితే తీసుకున్నాంలే అనే ఆలోచనలో ఉన్నాను. మా మామయ్య నిన్న అల్లూరు వెళ్ళారండి కూరగాయలకి, సమోసాలకి. అదే హోటల్ ఉంది కదండి, ఆ హోటల్లో కావాలని ఆ అబ్బాయి వచ్చి తీసుకెళ్ళాడు. పోయారు. పోయిన తర్వాత అక్కడ ఉన్నాయని కొంచెమే తీసుకొచ్చారండి. ఇంకా అవైతే జాగ్రత్త చేసుకొని తెల్లారి ఇలాగైతే రెడీ చేసుకున్నానండి నేను. చూడండి, ప్రతి సంవత్సరం ఇలాగే అయితే చిక్కుడుగాయలతో రథం అయితే రెడీ చేసుకుంటాను. ఇవి స్టిక్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి కదా, మనం ఏమంటారు పళ్ళు కుట్టుకునే స్టిక్స్ ఏందో ఉంటాయి కదా, టీత్ స్టిక్స్. ఆ స్టిక్స్ కూడా మనం ఇలాగ చేసుకోవచ్చు. కానీ నేను కొన్ని చీకురు పుల్లలు ఉంటాయి కదండి, కొత్త చీపురు కట్ట ఉంటుంది కదండి, ఆ పుల్లలు సన్నగా చీల్చుకొని ఇలా కూడా రెడీ చేశాను నేను. మీరు ఎలా రెడీగా ఎలా కావాలంటే అలాగైతే రెడీ చేసుకోవచ్చు. చూడండి, రథం అయితే ఇలాగా రెడీ అయిపోయింది. చక్కగా కరెక్ట్గా పెట్టుకుంటే మనము పక్కకి అటు ఇటు ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ సైడ్ అయితే ఇలాగా ఊడొచ్చింది నాకు. ఇంకా పక్కనైతే మళ్ళీ అలా పెట్టేస్తే అతుక్కోబోద్ది. ఇంకా అంతా ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అన్నీ రథం అన్నమాట. ఇలాగ పెట్టేసిన తర్వాత అన్నిటికీ పసుపు కుంకుమ ఇలాగా చక్కగా అలంకరించేసి ఇంక మనము ప్రసాదానికి కావాల్సిన చిక్కుడాకులండి. అబ్బా, ఈ చిక్కుడాకుల కోసం అయితే నేనైతే దగ్గర దగ్గర ఆరు మందికి దాకా ఫోనులు చేసి అడిగానండి. ఎవ్వరు ఒక్కరు కూడా మా దగ్గర లేవు, మా దగ్గర లేవని చాలామంది ఇలాగే చెప్పారు. ఇంకెందుకులే అని చెప్పి లాస్ట్లో సుస్సు అనే ఒక అమ్మాయి ఉందండి మా ఇంటి పక్కనే, వాళ్ళ అమ్మని పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటాను నేను.
వాళ్ళకైతే ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాతే మా ఇంట్లో చెట్టు ఉంది సంధ్య, వచ్చి కోసుకొని పోండి, లేకపోతే ఎవరన్నా వస్తే నేను పంపిస్తాను అని చెప్పింది చెప్పారు వాళ్ళు. నాకైతే అప్పుడు చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా మా పాపని ఉదయాన్నే స్నానం అయితే చేపించేసిన తర్వాత స్కూల్కి వెళ్ళబోయే ముందుగానే అక్కడికైతే పంపించాను. ఆకులైతే ఎక్కువే కోసుకొచ్చింది పాప. ఇంకాస్త నేను ఉంచుకొని మిగతావి పక్కన వాళ్ళకి ఇచ్చానండి. వాళ్ళు కూడా వాడుకుంటారు కదా, ఇంకా అక్కడ పడేస్తే ఏమొస్తుందిలే అని. ఇంక నేనైతే ఇక్కడ అన్నీ అయితే ఇలాగా రెడీ చేసుకున్నానండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర ఇక్కడ కొంచెమే ఎండ వస్తుందండి నాకు. ఇంకా లోపల ఎక్కడ ఎండ అనేది తగలదు నాకు. అది కూడా ఎయిట్ థర్టీ నైన్ లోపల ఎండ మళ్ళీ వెళ్ళిపోతుంది, ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఎండే తగలదు. ఇంకా బయట అంటే రోడ్లో పెట్టుకోవాలండి. ఇంకా అక్కడ రోడ్లో అంటే ఇంకా వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కదండి. మనకి అక్కడ బయట కూర్చొని చేయాలంటే కొంచెం ఏదోగా అనిపిస్తుందని నేను ఎప్పుడు ప్రతి సంవత్సరము ఈ టైంలోనే త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసుకొని ఈ టైంలోనే స్పీడ్గా ఆ ఎండ పోయే లోపల త్వరగా అన్నీ రెడీ చేసుకొని గబగబా నేనైతే పూజ అయితే చేసేసుకుంటాను. ఇక్కడ ముందుగా అయితే కింద అయితే ఒక పద్మ ముగ్గేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని తర్వాత ఈ చెక్క పీట అండి, చెక్క చెక్క అన్నమాట ఇది. ఈ చెక్క ఏమంటే పసుపు కుంకుమ పూజ చేసి ఇందులో కూడా కొంచెము గంధము కొంచెం కుంకుమ వేసానండి. గోధుమలు ఉంటే మంచిదంట అండి, గోధుమలు కూడా వేసుకోవచ్చంట. మీరు గోధుమలు వేస్తారో లేదో నాకైతే కామెంట్ చేయండి. నా దగ్గర అయితే గోధుమలు అయితే లేవు. ఇంకా అప్పటికప్పుడు బజారీ పంపించి తెప్పించే లోపల ఇక్కడ ఎండపోద్ది ఏమోలే అని చెప్పి ఉన్నియే పెట్టుకున్నాంలే అని చెప్పేసి ఇంకైతే ఆగిపోయానండి. నేను చేసుకున్న రథం ఉంది కదండి, ఆ రథం అయితే ఈ సూర్యుడి బొమ్మ వేసుకున్నానండి. సూర్యుడిది కొంచెం అంటే ఒక ఫోటో కానీ ఆయన ప్రతిమ ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చంట. నా దగ్గర అయితే సూర్యుని ప్రతిమ అంటూ ఏమీ లేదండి. అందుకని నేను సూర్యుడే కదా అని చెప్పి ఇలాగా వరిపిండితో ఇలాగైతే వేసేస్తాను. ఎప్పుడు ఇలాగే వేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ అయినా నేను సూర్యుని ప్రతిమ అనేది తెచ్చుకోవాలనుకుంటున్నానండి. ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా అనేది మీరైతే కామెంట్ చేయండి నాకు. నాకైతే తెలియదు. ఈ సందేహంలో నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే ఆలోచిస్తే ఆలోచించి ప్రతి సంవత్సరము సూర్యుని ప్రతిమ అయితే తెచ్చుకోలేకపోతున్నాను. ఇలాగే సూర్యుని సూర్యుని పిండి ముగ్గుతో ఇలా వేసుకొని రథం అయితే పెట్టేసుకున్నాను. ఇంకొకటి కూడా చెప్తున్నానండోయ్, ఈ ఎర్ర పూలు సూర్య భగవానుడికి చాలా ఇష్టం అంటండి ఎర్ర పూలు. కానీ ఉదయం నుంచి నాకైతే ఎర్ర పువ్వులే దొరకలేదండి. తెల్ల పూలు చామంతులు నెల్లూరు నుంచి తెచ్చుకుంటాం కదండి మేము ఎప్పుడైనా. మాకు లోపల దొడ్లో చెట్లు ఏం లేవు, అందుకని నెల్లూరు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రకము చామంతి పూలు కానీ రోజా పూలు కానీ ఏవైనా కొంచెం ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకొని రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవైతే పూజకి వాడుకుంటూ ఉంటాము. ఇంకా నా దగ్గర దగ్గర పది రోజులు ఐదు ఆరు రోజుల నుంచి అయితే మా పక్కింటి ఆంటీ వాళ్ళైతే శంకు పూలు ఎక్కువ పూస్తున్నాయని బులకర్ల శంకు పూలు చాలా ఎక్కువే ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు. కానీ సూర్యభగవానికి ఎర్ర పువ్వు అయితే ఇష్టం కదా, ఒక్క పువ్వన్నా ఇస్తే బాగున్ను, ఉంటే బాగున్ను అనుకుంటూ ఉన్నానండి. సరే లేవు కదా ఏం చేద్దాంలే, ఈ చామంతులతోనే సరిపెట్టేద్దాము అని చెప్పి అన్నీ అయితే రెడీగా ఆడ పెట్టుకున్నానండి. పెట్టుకునే సమయానికి ఎదురింటి ఆంటీ వచ్చి నాకు కొంచెం జిల్లేడాకులు ఉంటే ఇవ్వరా అని అడిగింది. ఇంకా జిల్లేడాకులు ఉన్నాయని చెప్పి ఇచ్చాను. ఆమె రెండు ఈ దోసాని పువ్వులైతే నాకైతే తెచ్చిచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. ఎర్ర పూలు దొరకలేదే స్వామికి, ఒక్కటన్నా దొరికితే బాగుండు అనుకుంటున్నాను. కానీ దొరికేసినాయి అన్నీ పెట్టేశాను. చూడండి, ఇది పైకి వెళ్ళే గేటు డోర్ అనమాట. అది వాళ్ళు ఈ డోర్ స్పీడ్గా ఇలా తీసేస్తే ఇవన్నీ పడిపోతాయి. దానికి అన్నీ చూసుకొని జాగ్రత్తగా అన్నీ గబగబా స్పీడ్గా పెట్టుకుంటూ ఉన్నాను. ఇప్పటికే ఎండ ముందుకు వచ్చేసిందండి. చూడండి, ఇక్కడ ముందు దాకా ఎండ వచ్చే ముందుకు దాకా నీడ వచ్చేసింది, ఎండ వెళ్ళిపోయింది. ఇంకా అందుకని చెప్పి గబగబా స్పీడ్గా అయితే నేనైతే ఆదిత్య అష్టోత్తరం ఉంది కదండి, ఆచనమాలు అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి అష్టోత్తరం చదివి అక్షింతలతో పూజ అయితే చేసేసుకున్నాను. అష్టోత్తరానికి అక్షింతలు పూజ చేశాను. ఇంకా తర్వాత అయితే ఇంకా పూలు పెట్టేసి అన్నీ చేసుకొని దీపం కూడా పక్కన అటొక దీపం ఇటొక దీపం ఎప్పుడైనా దీపం పెడతానండి. ఈ దీపం కింద కూడా గోధుమలు పోసి దీపం పెడితే మంచిదంట స్వామివారికి. కానీ నాకైతే వీలు కాలేదండి, నేనైతే ఇట్లాగే పెట్టేస్తాను. చూడండి, మాకు లోపలైతే పెద్ద ఎండగే రాదండి, అంతా నీడగానే ఉంటుంది. అందుకే స్పీడ్ స్పీడ్గా ఇక్కడ ఎండ ఎక్కడ వెళ్ళిపోతుందో మళ్ళీ నీడ వచ్చేస్తుందని త్వర త్వరగా అయితే పనులన్నీ పూర్తి చేసుకొని పెట్టేస్తూ ఉన్నాను. నేను ఏడు చిక్కుడు ఆకులు ఉన్నాయి కదండి, ఏడు ఆకులతో నైవేద్యం అయితే ఎప్పుడైనా ఏడు చిక్కుడు కాయలతో రథం చేసుకుంటాను. ఏడు ఆకులు నైవేద్యంగా పెడతానండి ఎప్పుడైనా. నిన్న ఎవరో అన్నారు ఏడు కాదు తొమ్మిది పెట్టాలి అని అన్నారండి. కానీ తొమ్మిది పెట్టాలని ఆకులు కూడా రెడీ చేసుకొని తొమ్మిది ఆకులు అయితే రెడీగా అక్కడ పెట్టుకున్నాను. కానీ నా మనసుకేందో నచ్చలేదండి. తొమ్మిది కంటే ఎప్పుడు పెట్టలేదు కదా, ఇప్పుడు పెడదామా వద్దా అన్నట్టుగా ఆలోచన వచ్చేసి రెండు ఆకులు అయితే పక్కన పెట్టేశాను. ఏడు ఆకులే పెట్టుకొని నైవేద్యంగా అయితే ఇలాగా ఏడు ఆకుల్లో చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఆకులు అయితే పెట్టుకున్నాను. నాకు సమయానికి ఇస్త్రాకు కూడా దొరకలేదండి. ఈ ప్లాస్టిక్ది పేపర్ ప్లేట్ ఉండింది. ఇంకా సరేలే అని చెప్పేసి మరీ కింద పెడితే బాగుండదు కదా ఇంకా అని చెప్పేసి ఈ పేపర్ ప్లేట్లో నేను చేసుకున్న పొంగలి నైవేద్యంగా అలాగా ఒక్కొక్క ఆకులో కొంచెం కొంచెంగా అలా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంకా మనము తాంబూలం అన్నీ పెట్టాం కదా స్వామివారికి చూపించేసి ఇంకైతే కొబ్బరికాయ కూడా అయితే పక్కన పెట్టేసి కొట్టేశానండి. నాకైతే ప్రతి సంవత్సరం చేసుకునే పూజ కాడికి ఈ సంవత్సరం చేసుకున్న పూజ చాలా తృప్తిగా అనిపించిందండి. అదేదో కానీ నాకైతే కోట్లో నెత్తిన పోసినంత ఆనందంగా ఉంటుందండి పూజ చేసుకున్నా గుడికి వెళ్ళినా.
స్వామివారి పద్యాలు, శ్లోకాలు ఇంకా ఏమై చదివినా విన్నా మనసుకి ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి నాకు. నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి చేయాలంటే. ఇంకా బయటకు వచ్చేసి ఇలాగా సూర్యుడిని అయితే నమస్కారం చేసుకోవాలి కదండి పూజ మొత్తం అయిపోయిన తర్వాత. ఇంక ఇక్కడికి వచ్చి స్వామివారిని అయితే ఇలాగా చూసుకున్నాను. స్వామివారు చాలా ప్రకాశిస్తూ ఉన్నారండి. ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరదమారుడ్యం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి. పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ అయిపోయిన తర్వాత తాంబూలం ఎవరికైనా తాంబూలం ఇస్తే మంచిది కదండి. ఇంక అందుకని నేనైతే తాంబూలం అన్నీ తీసేసుకొని ఇక్కడ అవ్వ దగ్గరికి అయితే వచ్చేసాను. మా ఊరిలో కల్లా పెద్ద బ్రాహ్మణ ముత్తైదువండి. చాలా దేవుడి దగ్గర విషయాలు కానీ ఇంకేవైనా మనకు తెలియని విషయాలు ఎన్నెన్నో అన్నీ అయితే నాకైతే చాలా చాలా విషయాల్లో అయితే నాకు చెప్తూ ఉంటుంది అవ్వ. ఏమైనా దేవుడి దగ్గర ఏమైనా సందేహాలు వచ్చినా నేనైతే అవ్వ దగ్గరికే వచ్చి అడుగుతూ ఉంటాను. ఇంకొకటి మెయిన్ అండి, ఆశీర్వాదం కూడా చాలా బాగా ఇస్తుందండి అవ్వ. అసలు ఇంకొకసారి తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది అవ్వ, అంత మంచి ఆశీర్వాదం అయితే ఇస్తూ ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను ఇటు లోపలికి వచ్చాను. అవ్వ కూడా ఇలాగ కుంపటిదే కుంపటి పెట్టుకొని కుంపట్లో నిప్పులు పోసేసుకొని స్వామివారికి నైవేద్యం ఇక్కడే చేసిందంటండి. బయట ఎండ తగులుతున్నప్పుడే నైవేద్యం చేసి స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టేసిందంట. అవ్వ కూడా ఏ ఒక్క పూజ కూడా వదలదండి. కానీ పెద్దావిడి కదా, లేలేదులే చేయలేదులే అని ఏమనుకోదు, ప్రతి ఒక్కటి చేస్తుంది. ఇదిగోనండి ఇక్కడ తాతగారు ఈయన రిటైర్మెంట్ టీచర్ అండి. ఈయన ఇద్దరు ఇక్కడే ఉంటారు. Thank you for watching.